నిరుద్యోగం అంటే ఉద్యోగం వేరే వాళ్ళ ముందు చూ- అటు డిపెండ్ అయ్యా కాదు, నేను సృష్టించుకోవాలా. నేను ఇస్తాను, ముగ్గురికి పని ఇస్తాను. ఒక ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ డ్రైవర్ కావాలా, గొర్రె కాసడానికి ఇద్దరు కావాలా, నీళ్ళు కట్టడానికి ఇద్దరు కావాలా. ఎవరైనా ఉంటే రండి, వాళ్ళకి భోజనం ఇస్తాను, పదహైదు వేలు జీతం ఇస్తాను, ఎనీ టైం వర్క్ ఇస్తాను. వాళ్ళు ఏమన్నా ఉభయకాయం ఉంటే ఉభయకాయం పోతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇట్లాంటి ఫ్యాక్టరీలో పని చేసే వాళ్ళు ఎవరు ఆరోగ్యం లేదు. సిక్స్టీ ఇయర్స్ బతికే వాళ్ళు కూడా ముప్పై వేలకి చనిపోతున్నారు. ఇది అంతా చెప్తున్నారు పర్యావరణ పర్యవేక్షణ చేస్తామని. సార్, మీరు ఒకసారి డ్రోన్ కెమెరా పంపించండి, ఈ మా అడవి చుట్టలు ఎంత గొర్రె కాపరులు ఉన్నారనేది మీకు తెలుస్తుంది. అది చూడకుండా ఊరికే ఇండస్ట్రీ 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 అంటున్నారు. ఆల్రెడీ మాకే ఇండస్ట్రీ పడిపోతున్నవి, ఇప్పుడు లేదు. రాయదుర్గం నుంచి బళ్ళారికి వచ్చే చోటు దగ్గర హిర్దేహాలనే కేంద్రీకృతమైనది. ఇంకా వద్దు, చాలు, రాయదుర్గం పంపించండి. అక్కడ గొడసలపల్లి కానీ కాదూరు కానీ రాయదుర్గం దగ్గర దగ్గరికి పంపించండి. దానికి అక్కడ ఉన్న వాళ్ళకి జాబ్ దొరకాలి కదా. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఇలా పై పడిచింది. ఇంకా ఎవరైనా కావాలా ఉద్యోగం ఉద్యోగం అంటే నేను ఇస్తాను ఉద్యోగం. ఇక్కడ గొర్రె కాపరాల దగ్గర పోతే కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు కావాలంటున్నారు. భోజనం ఇస్తారు, బట్టలు ఇస్తారు, చెప్పలు కూడా ఇస్తున్నారు, అన్ని చేస్తుంటారు. అట్లాంటి పని చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఏ హెల్త్ ఇంజరీస్ ఉండదు. ఇంత చెప్పే నా మాటలు ఏం చేస్తున్నాను.
Thank you అండి. వన్ మోర్ లాస్ట్ మీ నుంచి ఎవరు?
Please subscribe Anji A P. I will be in front of you with another video tomorrow. Your Anji. Please subscribe Anji A P. I will be in front of you with another video tomorrow. Your Anji.